బుల్లెట్ ట్రైన్ అంటే టక్కున గుర్తొచ్చేది చైనా రైళ్లే. నిజానికి బుల్లెట్ ట్రైన్లకు పుట్టినిల్లు జపాన్. ఇప్పుడు ఈ ద్వీప దేశం అత్యాధునిక బుల్లెట్ ట్రైన్ను నిర్మిస్తుంది. ఇది ఇంజనీరింగ్లో అద్భుతంగా నిలవనుందని నిపుణులు వెల్లడిస్తున్నారు. ఈ బుల్లెట్ ట్రైన్ పేరు E10. ఇది 2030లో జపాన్లో అందుబాటులోకి రానుంది. అయితే ఇక్కడే ఓ ట్విస్ట్ ఉంది. అదే ఏడాది భారత్లోనూ అదే బుల్లెట్ ట్రైన్ పరుగులు పెట్టనుంది. అయితే భారత్లో బుల్లెట్ ట్రైన్ ట్రాకే లేదు, ఎలా సాధ్యం అనుకుంటున్నారా? బుల్లెట్ ట్రైన్ ట్రాక్ ఇప్పటికే సిద్ధమవుతుంది. వచ్చే ఏడాది ట్రయల్స్ నిర్వహించేందుకు భారత్ రెడీ అవుతుంది. అందుకు జపాన్ సహకరిస్తుంది. రెండు ట్రైన్లను ఉచితంగా ఇస్తుంది. ఈ రెండు ట్రైన్ల విలువ ఏంటి? తాజాగా జపాన్ మంత్రి ప్రాజెక్టుపై ఎక్కడ ఆరా తీశారు? మోడీ జపాన్ పర్యటన ఎప్పుడు? E10 భారత్కు ఎప్పుడు రానుంది? Let's watch.
Latest bullet train భారత్కు వస్తుందా? E10 bullet ట్రైన్పై జపాన్ అప్డేట్ ఏంటి? ముంబై అహ్మదాబాద్ కారిడార్ రెడీ అయిందా? జపాన్ టాప్ రాయబారిని ఢిల్లీకి పంపింది. మూసిన తలుపుల వెనుక సమావేశం జరిగింది. ఈ మీటింగ్ భారతదేశ బుల్లెట్ రైలు కలను మరింత ముందుకు నెట్టొచ్చు. తాజా నివేదికల ప్రకారం టోక్యో, ఢిల్లీ ఇప్పుడు భారీ ఒప్పందాల కోసం తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నాయి. జపాన్లో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పర్యటించడానికి ముందే వీటిని సిద్ధం చేయాలని యోచిస్తున్నారు. ఒకవేళ అప్పుడు కుదరకపోయినా భారత్లో జపాన్ ప్రధాని ఇషిబా పర్యటించే నాటికైనా ఒప్పందాలను రెడీ చేయాలని ప్లాన్ వేస్తున్నారు. క్వాడ్ సదస్సులో భాగంగా జపాన్ ప్రధానితో పాటు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, ఆస్ట్రేలియా ప్రధాని ఆల్బనీస్ సైతం భారత్లో పర్యటించనున్నారు. అయితే జపాన్ కేవలం దౌత్యం కోసం ప్రయత్నాలు చేయడం లేదు, అంతకు మించిన వ్యూహాలను రచిస్తోంది. అందులో భాగంగానే రెండు భారీ బుల్లెట్ ట్రైన్లను భారత్కు గిఫ్ట్గా ఇస్తోంది. వాటి విలువెంతో తెలుసా? సుమారు 600 కోట్ల రూపాయలు. అసలు జపాన్ ఏం చేస్తోంది? ఎందుకు భారత్కు జపాన్ అంత ప్రాధాన్యమిస్తోంది? జూలై 28న జపాన్ విదేశాంగ శాఖ ఉప మంత్రి ఫుకోషి తకాహిరో భారత విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్త్రీని కలిశారు. వ్యూహాత్మక సంబంధాలను బలోపేతం చేయడం, సప్లై చైన్ పరిష్కారం వంటి అంశాలపై చర్చించారు. ముఖ్యంగా ముంబై అహ్మదాబాద్ మధ్య నిర్మించే high speed bullet train corridor పురోగతిని జపాన్ మంత్రి అడిగి తెలుసుకున్నారు. ప్రధాని మోడీ జపాన్ పర్యటన వివరాలను తెలుసుకునేందుకు ప్రధానమంత్రి కార్యాలయ ప్రధాన సెక్రటరీ పీకే మిశ్రాను కూడా జపాన్ మంత్రి ఫుకోషి కలిశారు. ప్రధానంగా డిఫెన్స్ టెక్నాలజీతో పాటు ఖనిజాలు, వాణిజ్యం వంటి అన్ని అంశాలపైన జపాన్ భారత్ చర్చలు జరుపుతోన్నట్టు నివేదికలు వెల్లడిస్తున్నాయి. ఇందులో కీలకమైనవి జపాన్కు చెందిన సరికొత్త E10 Shinkansen bullet రైళ్లు, జపాన్కు చెందిన నెక్స్ట్ జనరేషన్ బుల్లెట్ ట్రైన్లు E10 భారత్లో రయ్యమనిపించేందుకు ఢిల్లీ ప్రయత్నాలు చేస్తోంది. ఈ విషయాన్ని భారతీయ రైల్వే మంత్రిత్వ శాఖ కూడా ధృవీకరించింది. జపాన్కు చెందిన iconic bullet train latest model E10. నిజానికి E3, E5 Shinkansen bullet ట్రైన్లు ఇస్తామని మొదట జపాన్ ప్రకటించింది. కానీ ట్రయల్ రన్స్ ఆ తర్వాత కొన్నాళ్ల వరకు మాత్రమే ఉపయోగించాలని జపాన్ నిర్ణయించింది. ఈ రెండు ట్రైన్ల విలువ 600 కోట్ల రూపాయలు. కానీ E10 Shinkansen bullet train ని భారత్కు ఇవ్వాలని టోక్యో నిర్ణయించింది. టాప్ టెక్ ట్రైన్ ను భారత్కు ఇవ్వాలని నిర్ణయించడం ఇరు దేశాల మధ్య వ్యూహాత్మక భాగస్వామ్యానికి ప్రతిబింబంగా చెప్పొచ్చు. 2026 నుంచి 2027 మధ్యలో ట్రయల్ రన్ నిర్వహించేందుకు రెడీ అంటూ ఇరు దేశాలు ప్రకటించాయి. ముంబై అహ్మదాబాద్ కారిడార్ను 508 కిలోమీటర్ల పొడవుతో నిర్మిస్తున్నారు. ఈ రెండు నగరాల మధ్య ప్రయాణానికి 6 నుంచి 9 గంటల సమయం పడుతుంది. ముంబై అహ్మదాబాద్ బుల్లెట్ ట్రైన్ కారిడార్లో భాగంగా సుమారు 300 కిలోమీటర్ల మేర వయాడక్ట్ నిర్మాణం పూర్తయింది. వయాడక్ట్ అంటే రైల్వే ట్రాక్ కోసం నిర్మించే పొడవైన వంతెన. ఈ వంతెనలో 6455 ఫుల్ స్పాన్ గిర్డర్లు, 825 స్పాన్ యూనిట్లు ఉపయోగించారు. గుజరాత్ మొత్తం 24 రివర్ బ్రిడ్జిల నిర్మాణాన్ని ప్రారంభించారు. ఇందులో 15 పూర్తయ్యాయి. మరో 4 వంతెనలు చివరి దశకు చేరుకున్నాయి. 7 స్టీల్ బ్రిడ్జిలను, 5 ప్రీస్ట్రెస్డ్ వంతెనల నిర్మాణం పూర్తయింది. బాంద్రా కుర్లా కాంప్లెక్స్ శిల్పాట మధ్య 21 కిలోమీటర్ల పొడవైన టన్నెల్ను నిర్మిస్తున్నారు. ఇందులో 7 కిలోమీటర్ల మేర సముద్ర గర్భంలో టన్నెల్ ఉంటుంది. ఈ కారిడార్లో మొత్తం 12 స్టేషన్లు నిర్మిస్తున్నారు. ఇందులో ఇప్పటికే 5 పూర్తి కాగా 3 స్టేషన్లు ఫైనల్ స్టేజ్కి చేరుకున్నాయి. ప్రధానంగా బాంద్రా కుర్లా కాంప్లెక్స్ లోని స్టేషన్ భూగర్భంలో 32.5 మీటర్ల కింద ఉంటుంది. మరోవైపు 2 బుల్లెట్ ట్రైన్ల తయారీకి చెన్నైలోని ఇండియన్ రైల్వేస్ కోచ్ల తయారీకి BMLTD టెండర్లు ఇచ్చింది. ఈ రైళ్లు జపాన్ బుల్లెట్ ట్రైన్లను పోలి ఉంటాయి. సుమారు 280 కిలోమీటర్ల వేగంతో వెళ్లేలా వాటిని నిర్మించనున్నారు. బుల్లెట్ ట్రైన్లు అందుబాటులోకి వస్తే ముంబై నుంచి అహ్మదాబాద్కు కేవలం 2 గంటల 7 నిమిషాల్లో ప్రయాణించవచ్చు. బుల్లెట్ ట్రైన్ గరిష్టంగా 320 కిలోమీటర్ల వేగంతో ప్రయాణికుల్ని గమ్యస్థానానికి చేరుస్తుంది. 2026లో 2 బుల్లెట్ ట్రైన్లను భారత్కు జపాన్ డెలివరీ చేయనుంది. ఈ రెండు ట్రైన్లకు కీలకమైన డేటాను సేకరించేలా పరికరాలను అమరుస్తారు. భారత వాతావరణంలో బుల్లెట్ ట్రైన్లు గంటకు 300 కిలోమీటర్ల కంటే ఎక్కువ వేగంతో ప్రయాణించనున్నాయి. ముఖ్యంగా భారతీయ వాతావరణంలో వేసవిలో అధిక ఉష్ణోగ్రతలు, భారీ ధూళి రైళ్లను కమ్మేయనున్నాయి. సవాళ్లతో కూడిన ఇలాంటి వాతావరణంలో బుల్లెట్ ట్రైన్ల పనితీరును షింకాన్సెన్ E3, E5తో పరిశీలించనున్నారు. వీటితో భారత వాతావరణానికి అవసరమైన మార్పులు చేయనున్నారు. రెండు బుల్లెట్ ట్రైన్లలో ప్రత్యేక పరికరాలు అమర్చి వాతావరణం, ధూళి వంటి వివరాలు సేకరించనున్నారు. నిజానికి షింకన్సెన్ E3, E5 రైళ్లు జపాన్లో పాత మోడళ్లు. వాస్తవానికి ముంబై అహ్మదాబాద్ కారిడార్లో భారత్ షింకాన్సెన్ E10 bullet train నడపాలని యోచిస్తోంది. ప్రస్తుతం జపాన్ సైతం బుల్లెట్ ట్రైన్లలో షింకాన్సెన్ E10 series ఇంకా సిద్ధమవలేదు. 2030లో E10 series bullet ట్రైన్లు అందుబాటులోకి వస్తాయని అంచనా వేస్తున్నారు. అయితే ముంబై అహ్మదాబాద్ కారిడార్ రైల్వే 2027 నాటికి పాక్షికంగా ప్రారంభోత్సవం చేయాలని రైల్వే శాఖ నిర్ణయించింది. ఆ సమయానికి షింకాన్సెన్ E10 bullet train అందుబాటులో ఉండదు. అందుకే E10 bullet ట్రైన్లు వచ్చే వరకు భారత్లో 280 కిలోమీటర్ల వేగంతో దూసుకు వెళ్లే ట్రైన్లు నడపాలని యోచిస్తున్నారు. ఆలోగా షింకాన్సెన్ E3, E5 రైళ్లతో లోపాలను గుర్తించొచ్చని, E10 bullet ట్రైన్ను భారతీయ వాతావరణానికి అనుకూలంగా నిర్మించేందుకు అవకాశం లభిస్తుంది. ప్రస్తుతం జపాన్లో నడిచే బుల్లెట్ ట్రైన్లలో షింకాన్సెన్ E5ను తూర్పు జపాన్ రైల్వే అభివృద్ధి చేసింది. 2011లో ఈ బుల్లెట్ ట్రైన్ ట్రాక్ పైకి ఎక్కింది. E5 series Shinkansen bullet ట్రైన్లు గంటకు 320 కిలోమీటర్ల గరిష్ట వేగంతో దూసుకువెళ్తాయి. E3 series మాత్రం కొంచెం పాత మోడల్. ప్రధానంగా మినీ షింకాన్సెన్ సేవలకు ఇది ఉపయోగపడుతుంది. అయితే ఈ రెండు ఏరోడైనమిక్ డిజైన్లు, అధునాతన భద్రతా వ్యవస్థలు, సురక్షితమైన ప్రయాణం, నాణ్యతకు ఈ రెండు బుల్లెట్ ట్రైన్లు ప్రసిద్ధి చెందాయి. వాస్తవానికి షింకాన్సెన్ E5 bullet ట్రైన్లను భారత్ కొనుగోలు చేయాలని భావించింది. అయితే షింకాన్సెన్ E5, E3 bullet ట్రైన్లను భారత్కు గిఫ్ట్గా ఇవ్వాలని జపాన్ నిర్ణయించడంతో భారత్ కొనుగోలు ప్లాన్ను మార్చుకుంది. ఆ తర్వాత E10 series bullet ట్రైన్లు కొనేందుకు సిద్ధమైంది. దీంతో ముంబై అహ్మదాబాద్ రైల్వే కారిడార్కు కొత్త ఊపు వచ్చింది. షింకాన్సెన్ E10 bullet ట్రైన్ను ఆల్ఫా ఎక్స్గా జపాన్లో పిలుస్తారు. ఈ ట్రైన్ గంటకు 400 కిలోమీటర్ల వేగంతో దూసుకువెళ్తుంది. జపనీస్ రైల్ టెక్నాలజీలో అత్యాధునికతకు ఇది సాక్ష్యంగా నిలుస్తోంది. షింకాన్సెన్ రైలు కేవలం వేగవంతమైన రైలుగానే కాకుండా ఆధునిక ఇంజనీరింగ్ అద్భుతానికి చిహ్నంగా నిలుస్తోంది. ఈ బుల్లెట్ ట్రైన్ ముంబై అహ్మదాబాద్ కారిడార్లో ప్రవేశపెట్టడంతో భారతీయ రైల్వే కొత్త మైలురాయికి చేరుకుంటుంది. షింకాన్సెన్ E5, E3 రైళ్లను పరీక్షల కోసమే ప్రవేశపెట్టినా E10 రాకముందే భారత్ బుల్లెట్ ట్రైన్ టెక్నాలజీని అందిపుచ్చుకుంటుంది. ఇక భారతీయ పరిస్థితులకు అనుగుణంగా షింకాన్సెన్ E10ను మార్చడానికి టోక్యో గిఫ్ట్గా ఇస్తున్న E5, E3 రైళ్లు ఉపయోగపడతాయి. ఎక్కువ లగేజీని తరలించడంతో పాటు కఠినమైన వాతావరణాన్ని తట్టుకునేలా షింకాన్సెన్ E10 series రైళ్లు సవరించాలని జపాన్ భావిస్తోంది. ముంబై అహ్మదాబాద్ బుల్లెట్ ట్రైన్ ప్రాజెక్టుకు Japan International Cooperation Agency JICA తక్కువ వడ్డీతో రుణాలు సమకూర్చనుంది. ఈ ఖర్చులో 80% నిధుల్ని 50 ఏళ్లలో కేవలం 0.1% వడ్డీతో తిరిగి చెల్లించాల్సి ఉంటుంది. ఆ రుణాల భారం ఆర్థిక వ్యవస్థపై ఇబ్బంది పడకుండా భారత్ ప్లాన్ వేసింది. ఇదిలా ఉంటే Mumbai Ahmedabad bullet rail project గడువును 2030 నాటికి పొడిగించారు. వాస్తవానికి ఈ ప్రాజెక్టు 2023 నాటికి పూర్తవ్వాలి. కానీ భూసేకరణ సమస్యలు, కోవిడ్ మహమ్మారి కారణంగా ప్రాజెక్టు నిర్మాణ పనులు ఆలస్యమయ్యాయి. సూరత్ బిలిమోరా మధ్య 50 కిలోమీటర్ల పొడవుతో ఈ ప్రాజెక్టు మొదటి దశ 2027 నాటికి పూర్తి కానుంది. ఈలోగా జపాన్ 2 బుల్లెట్ ట్రైన్లను అందిస్తుంది. సో త్వరలో బుల్లెట్ ట్రైన్ భారతీయ ట్రాక్ పై దూసుకు వెళ్లనుందన్నమాట.